వీణవంక మండల కేంద్రంలోని ఓటర్ జాబితాపై ఎంపీడీఓ శ్రీధర్ సమీక్ష సమావేశం నిర్వహించారు. ఎన్నికల కమిషనర్ ఆదేశాల మేరకు స్థానిక సంస్థల ఎన్నికలు దృష్టిలో ఉంచుకుని ఇటీవల తయారు చేసిన ఓటర్ జాబితా ప్రక్రియలో ఏమైనా అవకతవకలు ఉన్నట్లయితే సరిచేసుకోవడానికి వీలుగా ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన గ్రామ పంచాయతీ ఓటర్ల జాబితాపై అభ్యంతరాలు తెలుపుట గురించి అన్ని జాతీయ రాజకీయ పార్టీలతో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎంపీడీఓ శ్రీధర్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఎక్కటి రఘుపాల్ రెడ్డి, బీజేపీ పార్టీ మండల అధ్యక్షులు బత్తిని నరేష్ గౌడ్, సీనియర్ నాయకులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
దాంట్లో ఉన్నాయని మీరు అన్నారు కదా, అది తీసుకొచ్చి ఇలా లింక్ చేస్తాం. లింక్ చేసినప్పుడు చివరిలో ఉన్నటువంటి ఆ ముప్పై తీసుకుపోయి ఇంకో వాటి వెళ్ళిపోతాయి. యావరేజ్ రెండు వందల ముప్పై అంటే ముప్పై రెండు వందల ముప్పై దగ్గర అవుతాయి
సార్. మళ్ళీ అవి స్టార్టింగ్ యాడ్ అవుతలేవు సార్, ఎండింగ్ యాడ్ అవుతున్నాయి.
రెండు వందల ముప్పై వద్దు, యాడ్ అయితే రెండు వందల ముప్పై ఉండాలి.
అంతే. ఇప్పుడు మిమ్మల్ని తీసుకొచ్చి ఆ ఇరవై పదో తీసుకొస్తారు కదా, అది తీసుకొచ్చి మధ్యలో పెడతాం. మధ్యలో పెడితే చివరికి వస్తాయి. అవి
చివరినే యాడ్ అవుతాను.
చివరిలో యాడ్ అయితే యాడ్ అయినప్పుడు ఏమవుతుందంటే రెండు వందల ముప్పై కంటే రెండు వందల నలభై ఐదు.
వీళ్ళు ఫస్ట్ పోవాలి, వీళ్ళు ఫస్ట్ పోవాలంటే మూడు వందల యాభై అవుతుంది.
అప్పుడు ఏమవుతుంది తెలుసా రెడ్ సార్, ఆ చివరిలో మనకు ఉదాహరణకి మూడు వందల
నేను చెప్తాను, నేమ్ రాకముందు స్టార్ట్ నుంచి వెళ్ళి ఫిఫ్త్ వర్డ్ స్టార్ట్ అయింది.
రెండు అయితే ఫిఫ్త్ వర్డ్ స్టార్ట్ అయింది.
ఫిఫ్త్ వర్డ్ స్టార్ట్ అయితే ఫిఫ్త్ వర్డ్ ఎక్కడ ఎండ్ కావాలి?
ఈరోజు ఎలక్షన్ కమిషన్ గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారంగా గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ఓటర్ల జాబితాలో ఏమైనా తేడాలు ఉన్నట్టయితే, తప్పులు ఉన్నట్టయితే వాటిని సరిచేయడం కోసము ఒక అవకాశం ఇచ్చారు. దానిపైన మండలంలో ఉన్నటువంటి ఆల్ పార్టీస్ ఎవరైతే పొలిటికల్ పార్టీస్ ఉంటారో వాళ్ళందరికీ సంబంధించినటువంటి సమావేశము మండల స్థాయిలో ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో అన్ని పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు ఇలా హాజరయ్యారు. వారు కొంతమంది వారి వాళ్ళ యొక్క వెరిఫికేషన్ చేసిన అనంతరము కొన్ని మోడిఫికేషన్స్ కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. వాటిని వాళ్ళ పూర్తి సహకారంతో మాడిఫై చేయడం కోసము మేము ఎలక్షన్ కమిషన్ యొక్క బ్యాక్ రోల్ తీసుకొని ఆ విధంగా ప్రయత్నం చేస్తాము.